Mangalagiri royal బ్యాంకెట్లో చినకాకాని షైన్ ఆనంద శరణాలయం వార్షికోత్సవ ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri రాయల్ బ్యాంకెట్లో డిసెంబర్ పద్నాలుగో తేదీన జరిగే చినకాకాని షైన్ ఆనంద శరణాలయం వార్షికోత్సవానికి సంబంధించిన ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. Shine foundation chairman D G Naik అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వేమూరి బాలకృష్ణ హాజరై ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. అనంతరం బాలకృష్ణ మాట్లాడారు. శరణాలయం నిర్వాహకులు కొత్త భవనం నిర్మాణం చేసి గత ఏడు సంవత్సరాల నుంచి బాల బాలికలకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ సేవలందించడం అభినందనీయమన్నారు. పుర ప్రముఖులు నన్నపనేని నాగేశ్వరరావు మాట్లాడుతూ శరణాలయంలో ప్రతి ఏడాది వార్షికోత్సవం నిర్వహిస్తూ బాలబాలికలు స్వయంగా శిక్షణ పొంది ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాల వలన వారిలోని కళారూపాలను బయటకు తీసుకురావడానికి ఒక వేదికగా ఉంటుందన్నారు. చదువుకునే బాల బాలికలకు సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో వారు సమాజానికి తోడ్పాటు అందిస్తారన్నారు. పెదవడ్లపూడి మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్ మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాలు అద్దె భవనంలో ఉండి పిల్లలకు సేవలు అందించి గత ఏడు సంవత్సరాల నుంచి సొంత భవనంలోకి వచ్చి బాల బాలికలకు అన్ని తానై సేవలందిస్తున్న శరణాలయం నిర్వాహకులు నాయక్ దంపతుల కృషి, పట్టుదల పలు ధార్మిక సంస్థలకు ఆదర్శనీయమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు, వివిధ రంగాల ప్రముఖులు అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, గాజుల శ్రీనివాసరావు, తుల్లిమిల్లి రామకృష్ణ, కొలిశెట్టి రాము, వివి ప్రసాద్, మేకల మోహన్ రావు, గోవాడ రవి, అందే మురళీమోహన్ రావు, మాజేటి గోపాలకృష్ణ, పందేటి సాంబశివరావు, బైరబోయిన శ్రీనివాసరావు, శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు షైన్ ఆనంద శరణాలయం ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఆహ్వాన పత్రిక రిలీజ్ చేయటం జరిగింది. ఈ యొక్క షైన్ ఆనంద శరణాలయం కొత్తగా భవనం కట్టి ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవం చేస్తున్నారు. ఈ శరణాలయం నందు బాలబాలికలు, అనాథలైన బాలబాలికలకి ఫెసిలిటీస్ అవి కూడా చాలా బాగా చూస్తాం, మేము చాలా గమనించాము. వాళ్ళ ఇప్పుడు స్ట్రెంగ్త్ కూడా ఎనభై మంది దాకా పెరిగారు. వాళ్ళ మంచి చెడ్డలు అవి దగ్గరుండి నాయక్ గారు వాళ్ళ ఫ్యామిలీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మేము ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్నాము. దానికోసంగాను మేము ఈ ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడానికి పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గతంలో మరి మా స్ఫూర్తితో కానీ నన్నపనేని లక్ష్మి గారి స్ఫూర్తితో కానీ నాయక్ గారు ఒక అనాథ శరణాలయం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. నవులూరు గేటు దగ్గర పెట్టి దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ మరి చినకాకానిలో మరి మాబోటి దాతలతో సహాయంతో ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. దాంట్లో పిల్లల్ని కట్టడం కాదు, ఇది చేయటం కాదు గొప్పతనం, ఆ పిల్లల్ని చూడటం గొప్పతనం. వాళ్ళ విద్యాబుద్ధులు కానివ్వండి, మంచి చెడులు కానీ ఇవన్నీ కూడా అవన్నీ వాళ్ళ నాయక్ గారు ఆ దంపతులు నిజంగా చాలా గొప్ప హృదయంతో వాళ్ళందరినీ చూస్తున్నారు. అట్లానే ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్న పిల్లల్లో టాలెంట్ని మామూలు ప్రదర్శించడానికి నేను వద్దన్నా కూడా వార్షికోత్సవం పెడతారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే అంత ఖర్చు పెట్టడం అంటే కాదండి, ఆ పిల్లలకు ఉన్న ఆనందం అది వేరు. అట్లానే మేమేం చేస్తున్నామో కూడా పబ్లిక్ తెలవాలని చెప్పి వారు ఆ కార్యక్రమం ఆ రోజు వార్షికోత్సవం రేపు.
గురించి నేను ఈరోజు ఎప్పుడూ విన్నాను, కానీ దీనిలో అంత క్లారిటీ ఉందని, ఇందులో ఇంత పద్ధతిగా నాయక్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఇంత ఇదిగా నిర్వర్తిస్తున్నారని నేను ఇంతవరకు తెలుసుకోలేకపోవటం నేను బాధపడుతున్నాను. నేను భవిష్యత్తులో ఈ శరణాలయంకి సంబంధించి నేను కాకుండా ఇంకా స్పాన్సర్స్ని కూడా నేను అరేంజ్ చేయగలుగుతాను. నాకు ఇంతకుముందు మాతృఛాయ అనేది ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉండేది. దానిలో నేను ఎప్పుడో పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కొంత కార్యక్రమం తీసుకొని స్పెండ్ చేయగలుగుతున్నా, కానీ దీనికి ఇంతవరకు విజిట్ చేయలేకపోవటం నేను ఒక అద్దుర నేను ఒక బాధగా ఉంది. నేను భవిష్యత్తులో వీళ్ళకి అండదండలు ఉంటానని, ఇంకా స్పాన్సర్స్ని అనా ఈ నిలపటానికి నేను చేయూతనిస్తానని వారు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
నాయక్ గారు ఈ కార్యక్రమం చేయడం అందరికీ సంతోషకరమైంది. ఇట్లాగే గతంలో కూడా నాయక్ గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎంతో కొంత తోడ్పడుతున్నాం. దాన్ని ఇంకా అభివృద్ధిగా చిన్నకాకానిలో బాగా అందరికీ ఉపయోగపడే ఇదిగా పిల్లలందరికీ చక్కగా చేశారు. ఇది ఒక హాస్టల్ రీతిలో కాకుండా బ్రహ్మాండమైన ఒక పద్ధతిలో కొనసాగిస్తున్నారు నాయక్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు. సొంత పిల్లల్లాగా ఎవరినప్పుడు ఎప్పటికప్పుడు సంరక్షించుకుంటూ అంతా బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీనికి ఇలా మా బోటు కొంత కొంతమంది సేవా కార్యక్రమం ఉపయోగపడాలి. మేము కానీ మాకున్న పక్కన ఉన్న బంధువులు కానీ ఎవరన్నా కానీ కొంచెం మేము కూడా తోడ్పడి నాయక్ గారికి ఒక చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాం.
చినకాకాని షైనాశ్రమమైన నాయక్ గారు నాయక్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అనాథ శరణాలయం చాలా గొప్పగా చెప్పుకోగలుగుతున్నాం. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఈరోజు నలుగురు కాక ఒక పర్సన్ ఉన్నా కానీ చేదోడు వాదోడుగా ఉండటం అనేది చాలా ఇబ్బందికరమైనగా చూస్తున్నాము. ఆ క్రమంలో మరి నాయక్ గారు డెబ్భై మంది పిల్లలతో ఈ రకమైన సేవా కార్యక్రమం చేస్తూ mangalagiri మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందిన వ్యక్తిగా ఉంటే ఆయన మనం ఎంతైనా సరే చేదోడు వాదోడుగా వారికి మెలగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.
నాయక్ గారికి, వారి మిస్సెస్ సంధ్య రాణి గారికి మా కళాశాల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సో నాయక్ గారు నాకు గత పాతిక సంవత్సరాల నుంచి తెలుసు. ఆర్టీసీలో ఒక చిరుద్యోగిగా జీవితాన్ని ప్రారంభించి మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి భావనలతో సేవా కార్యక్రమాల్లో వామపక్ష భావాలు కలిగినటువంటి ఒక వ్యక్తి తను తానుగా చిన్న ఉద్యోగం చేసుకుంటూ తనతోటి అనాథగా ఉన్నటువంటి పిల్లల్ని ఆలనా పాలనా చూడని, సమాజం చూడనటువంటి వాళ్ళని కూడా దగ్గరికి తీర్చి రైల్ గేట్ దగ్గర వారు అనాథాశ్రయం నిర్వహించడం.
మరి నాయక్ గారికి, మరి సంధ్యారాణి గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ఆశ్రయాలు కడుతున్నారు, ఎంతోమంది కడుతున్నారు. మరి ఈ ఆశ్రమంతో పిల్లలది చాలా చక్కగా చూసుకొని వాళ్ళని బాగా కొనసాగిస్తున్నారు. ఆశ్రమం ఇంకా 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 వృద్ధి అవ్వాలని కోరుతున్నాం.
శరణాలయం చిన్నకాకాని ప్రాంతంలో ఏడు సంవత్సరాల క్రితము దాతల సహకారంతో తల్లి లేకో తండ్రి లేకో వీధుల్లో, బస్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని చేరదీసి తన పిల్లల్లాగా శ్రీమతి సంధ్యారాణి నాయక్ గారు ఆధ్వర్యంలో సుమారుగా ఎనభై మంది చిన్నారుల్ని సాకుతూ వాళ్ళకు కావాల్సిన విద్యాబుద్ధుల్ని ప్రోత్సహిస్తూ మరి ఈ రకంగా నడుపుతున్నారంటే మన మంగళగిరికే ఒక ప్లస్ పాయింట్గా భావించవచ్చు. ప్ర.
ఆనంద శరణాలయం ఇంత ఆనందంగా వెలుగొందుతుందంటే ఇదంతా మన mangalagiri మరియు పరిసర ప్రాంత ప్రజల యొక్క ఆశీస్సులు, అండదండల వల్లనే ఈరోజు ఈ ఆశ్రమం ఇలా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఆశ్రమంలో పిల్లలు కూడా తమ పిల్లలుగా భావించి మరి వాళ్ళకి ఎంతో కొంత తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మరి అంచెలంచెలుగా ఎదగడానికి సహాయ సహకారం అందిస్తున్న దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ షైన్ ఆనంద శరణాలయం వార్షిక ఏడవ వార్షికోత్సవ ఇన్విటేషన్ ఆవిష్కరించడానికి వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. డిసెంబర్ ఫోర్టీన్త్ ఆదివారం సాయంత్రం మరి మా చిన్నారులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి మరి మా తేనెటి విందులను ఆహ్వానించి సేవించి మా పిల్లల్ని ఆశీర్వది ఆశీర్వదిస్తారని మరి వారి యొక్క మీ యొక్క దీవెనలు వాళ్ళకి ఎల్లవేళలా ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం.